హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు Debora Kitchen లో నేను ఏం చేయబోతున్నానంటే, ఈరోజు శివరాత్రి కాబట్టి రేపు పొద్దున అందరూ పప్పు కలగూరలు అన్నీ వండుకుంటారు కదా. నేనైతే ఈరోజు అయితే గంగాబైల్ పప్పు అయితే చేసి చూపిస్తాను మీకు, ఓకేనా? ఈ గంగాబైల్ పప్పు ఎలా చేయాలో, ఏ విధంగా చేయాలో చూపిస్తాను. నా వీడియో చివరి వరకు చూడండి. నా వీడియో చూసిన వారు ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే కుక్కర్ ఇది ఇలానైతే రెండు కప్పుల నేను కందిపప్పు తీసుకున్నా. ఒక హాఫ్ కప్ అంతా శనగపప్పు వేసుకోవాలి, బాగుంటుంది. నీళ్ళు పోసి రెండు మూడు సార్లు మంచిగా పిసికి పిసికి కడుక్కోవాలి. ఇది మంచిగా ఇట్లా పిసుక్కొని మంచిగా రెండు సార్లు మూడు సార్లు కడుక్కొని ఇందులో ఉన్నదంతా ఇది ఇది మనము ఏంటంటే కడిగిన ఈ నీళ్ళు కూడా మనం ముక్కలకి వేసుకోవాలి. పూల ముక్కలకి వేసుకుంటే పువ్వులు బాగా పూస్తాయి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే పప్పు అయితే కడుక్కున్నా, రెండు సార్లు కడిగేసిన. ఇలా అయితే మనం రెండు గ్లాసుల నీళ్ళు వేసేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇది పక్కన పెట్టుకొని నేను ఏమేమి కావాలో ఇలా చూపిస్తాను. ఇది గంగవాయల కూర ఐదు కట్టలు అనమాట. ఐదు కట్టలు ఒలిచి పక్కన పెట్టుకున్నా నేను. ఇది రెండు సార్లు కడిగినా మళ్ళీ మూడోసారి కూడా నేను ఇలా లేచి పెట్టినా. ఇప్పుడు అలా లేచేటప్పుడు చూపిస్తాను. ఇవి ఒక పదిహేను పచ్చిమిరపకాయలు మీడియం సైజు. ఇవి ధనియాలు కొద్దిగాని, పసుపు, రెండు ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకున్నా. ఇదైతే మామిడికాయ, ఇదైతే తొక్క తీసేసి మనము అందులో వేసేసుకోవాలి. ఇది మామిడికాయ ఇలా తొక్క తీసేసుకోవాలి. ఇది ఇట్లయితే మొత్తం పొట్టు తీసుకోవాలి. పొట్టు తీసుకొని ఇది అప్పుడే పీసు కూడా కట్టేసింది దీనికి. ఇట్లా అన్నీ ముక్కలు చేసేసుకోవాలి ఫ్రెండ్స్. మామిడికాయ అయితే ఇట్లా ముక్కలు చేసేసుకోవాలి. ఇక పీసు కూడా ఇట్లా కట్టింది చూడండి, అప్పుడే పీసు కట్టేసింది. ఇప్పుడైతే ఇందులో ఏమేమి వేసుకోవాలో చూపిస్తాను. ఇలా సగం చెంచంతా పసుపు వేసుకోవాలి. ఇవి మీడియం సైజు ఒక పదిహేను పచ్చిమిర్చి, రెండు ఉల్లిగడ్డలు ఇవి. ఇదేమో గంగవాయలు ఫ్రెండ్స్. ఇదైతే గంగవాయలు అయితే వేసేసుకున్నాం కదా. తర్వాత మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇవి ధనియాలు, కొంచెం అంతా కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఐదు సీట్లు వచ్చేంత వరకు మనం కుక్కర్కు విజిల్ స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు విజిల్ కూడా ఐదు విజిల్ అయినాయి. ఇప్పుడైతే స్టవ్ బంద్ చేసేసుకొని మనం పప్పు అయితే రుద్దుకుందాం. ఇప్పుడైతే కుక్కర్ మూత అయితే తీసేస్తున్నాము. తీసేసినాం తర్వాత ఇందులో కొంచెం అంతా ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పు వేసుకొని మనం రుబ్బుకుంటే మెత్తగా రుబ్బుకోవచ్చు. ఉప్పు ఇప్పుడు వేసుకోవాలన్నమాట, రుబ్బేటప్పుడు వేసుకోవాలి, ముందే వేసుకోవద్దు. ఇట్లా పప్పు అంతా మంచిగా ఇట్లా రుబ్బేసుకోవాలి. కలర్ఫుల్గా ఎలా ఉంది చూడండి. ఇట్లా రుబ్బుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక ఇట్లా రుబ్బేసుకోవాలి మొత్తం. కొన్ని పప్పు గుత్తి మీద కొద్దిగా నీళ్ళు వేసేసుకుందాం. ఇప్పుడైతే ఇది పోపు పెట్టేసుకోవాలి మనం. నేను వేరే పొయ్యి మీద ఇది మసులుతాన్ని పెడతా, పోపు వేసుకుందాం ఫ్రెండ్స్. పప్పు అయితే ఆ చిన్న పొయ్యి మీద పెట్టుకుందామన్నా దాని మీద అయితే అది ఉడకలేదు. ఇదే పొయ్యి మీద పెట్టి పప్పు అయితే కొంచెం ఉడికించుకుంటున్నాను అనమాట. కొంచెం కొత్త కొత్తలు ఆడితే అది పప్పు మనం పో పోపు అనేది పెట్టుకున్నా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు కడాయి పెట్టుకుని కడాయిలో అయితే నూనె వేసుకున్నా. ఇలా అయితే ఒక చెంచా జీలకర్ర ఆవాలు వేసుకుంటున్నా. తర్వాత ఎండుమిర్చి, ఎల్లిగడ్డలు అనమాట. కొంచెం అంతా కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగంతా ఇంగు వేసుకోవాలి. ఇంగు వేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఇందులో పోపు వేసేస్తాము. చూడ ఎంత బాగా కలర్ఫుల్గా ఉంది పప్పు. ఇంతే ఫ్రెండ్స్, మామిడికాయ గంగవాయలు చాలా బాగుంది కదా. మీకు ఇట్లా ఈడ గిట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.